జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ongole జనసేన కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. 14వ తేదీ పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ సభకు భారీ ఎత్తున ongole నుండి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఈ రాత్రి బయలుదేరి వెళ్తున్నారని జనసేన పార్టీ నాయకులు పేర్కొన్నారు. జనసేన పార్టీ స్థాపించిన 12 ఏళ్లలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో పార్టీ అఖండ మెజారిటీతో గెలవడం జరిగిందని అన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు జనసేన కార్యకర్తలు కృషి చేస్తున్నారని నాయకులు అన్నారు. జిల్లా ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, జిల్లా కార్యదర్శి చనపతి రాంబాబు, రాయని రమేష్, కళ్యాణ్ ముత్యాల, నగర ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, వీర మహిళా నగర కార్యదర్శి పల్లా ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
అతన్ని ఆ తల ఇటు పెట్టమాను ఇటుకి. అమ్మ అందరు చేతులు ఎత్తండి అమ్మ.
జై జనసేన,
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు.
వర్ధిల్లాలి. జై జనసేన. చలో పిఠాపురం.
ఉండు ఉండు. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి శేఖర్ గారి నాయకత్వం. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కళ్యాణ్.
కళ్యాణ్.
అటువా కళ్యాణ
అజోగో అజోగో
ఫోటో తీసారా?
కేక్ పెట్టు.
24 గంటలు తిరుగుతావు. ఎందుకు?
మధ్యలో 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 చేయి, మధ్యలో చేయి.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ రేపు ఆవిర్భావ సభకు prakasham జిల్లా నుంచి 10,000 మంది చిలుకు కార్యకర్తలు, అభిమానులు అందరూ బయలుదేరటం జరుగుతుంది. దీనికి ongole, prakasham జిల్లా ongole నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కంది రవిశంకర్ ఆధ్వర్యంలో బస్సులు వేయటం జరిగింది. ఈరోజు నైటు 12 గంటలకి ongole జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వేలాదిగా మేము బయలుదేరుతున్నాం. రేపు జరగబోయే ఆవిర్భావ సభకు స్టేట్ కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా వచ్చి ఈ బహిరంగ సభని విజయవంతం చేస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ ఇలాగే ముందుకు పోవాలని పార్టీ కార్యకర్తలకి అందరికీ ఉత్సాహిస్తూ మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా అందరినీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఘన విజయం సాధించాలని, 21 సీటే కాకుండా రాబోయే రోజుల్లో అధికారం స్వచ్ఛంగా అధికారంలోకి రావాలని వెయిట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ 11 ఏళ్ల ప్రయాణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకు ఎల్లవేళలా మేమున్నామని ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎక్కువగా ప్రతిపక్షంలోనే ప్రజా సమస్య మీద పోరాడుతూ ప్రజల పక్షాన పాలకపక్షం చేసే అవినీతి మీద పోరాడిన పార్టీ జనసేన పార్టీ. అనేక అవమానాలు, ఇబ్బందులు ఎంతో అనుభవించాం గత ప్రభుత్వంలో. కానీ మొక్కబోని ధైర్యం మాకు ఇచ్చింది ఒకటే కళ్యాణ్ గారు. ఎన్ని అపజయాలు ఎదురైనా నించున్నాం, ప్రజల అభిమానం చూరగొన్నాం, అలానే ముందుకు వెళ్ళాం. ఈరోజు ఒకానొక టైంలో మీది జనసేన పార్టీని మీది ఒక పార్టీ అయినా అన్న వాళ్ళే ఉనికి లేకుండా ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు దాకా నేనన్న వ్యక్తి ఈరోజు అడ్రస్ లేకుండా పోయింది. అది జన సైనికుల యొక్క బలం. ఏదైనా మాట్లాడేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పది ప్రజలకు పలు రకాల సేవలు చేస్తే 10 కాలాలు గుర్తుపెట్టుకుంటారు. అధికారంలో ఉన్నాం కదా అని విర్రవీగితే కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తుంది. ఇలానే ఇప్పుడు జరుగుతున్న కొంతమందికి అది ఉదాహరణ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడైనా కొంతమంది రానున్న రోజుల్లో కూడా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా పశ్చాత్తాపడతారని ఆశిస్తూ, అలానే ఇలాంటి రాజకీయం కాకుండా ఒక అభిమానిగా అందరూ ఇక్కడ ఉన్న మధ్యతరగతి కుటుంబ వ్యక్తులే అందరూ ఒక ఆయన్ని ఒక అభిమానించి ఆయన అభిమానించి సినీ రంగం నుంచి రాజకీయ రంగంలోకి ఆయనతో పాటు వచ్చి ట్రావెల్ చేసి ఆ కార్యకర్తలుగా మారిన మా బోట అందరం ప్రతి ఒక్క ఈ 11 ఏళ్ళలో ప్రతి ఒక్క చిన్న పెద్ద తరహా లేకుండా అన్నీ నించొని ఆయన ఏ పిలుపు ఇచ్చిన పార్టీ అభివృద్ధి కోసం ప్రజా సమస్య మీద పోరాడుతూ అలానే నాయకుడు చెప్పి మాటే శాసనం, ఆయన చూపిన బాటలో ముందుకు నడిచే జనసేన పార్టీ ఉమ్మడి prakasham జిల్లా అధ్యక్షులు మా అన్న రియాజ్ అన్న గారు ఇప్పుడు ఎంతోమంది వచ్చిన కష్టకాలంలో నించున్నోడే అసలు శిశులైనా మనకు మగాడు మనగోడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు 100 మాట్లాడతారు. ఆ రోజు ఎందుకు రాలేదు? ఆ రోజు ఎందుకు ఏమైపోయారు? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కష్టకాలంలో పార్టీ వెంట నడిచిన వ్యక్తికి జనసేన పార్టీలో ప్రాధాన్యత తగ్గిద్ది. పార్టీ బలం ఒకానొక టైంలో మీది ఒక పార్టీ అన్నారు కొంతమంది ఒంగోలులో, ఈరోజు మా దాంట్లోకి వచ్చారు. ఇదందరూ మా పార్టీ, జన సైనికుల పార్టీ, జనసేన పార్టీ నడిపిందే కార్యకర్తల కష్టం మీద. అలాంటి పార్టీలోకి ఇంత బలోపేతమై ఇంతమంది వస్తున్నారంటే శభాష్, ఇదిరా మా జన సైనికుల యొక్క విజయం అనుకుంటున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని పోతాం. కానీ వచ్చిన వాళ్ళు కూడా పాత వాళ్ళకి గౌరవిస్తూ ఖచ్చితంగా ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఎక్కడన్నా మీ రాజకీయాలు కుదిరిద్ది కానీ గొడ్డగాల్చి మొహానేస్తానంటే జన సైనికులు ఎక్కడ ఊరుకోరు. అలానే ఈ శుభ సందర్భంగా 11 సంవత్సరాలు ముగించి అదే మనం పూర్తి చేసుకొని 12వ సంవత్సరానికి అడుగు పెడుతూ ఈరోజు రాత్రి 12 గంటలకి ongole పార్టీ కార్యాలయం నుంచి పిఠాపురం చిత్రాలలో జరగబోయే సభకు వెళ్తున్నాం. జిల్లా ongole నియోజకవర్గం నుంచి ఉమ్మడి prakasham జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు, కంది రవిశంకర్ గారు ఆధ్వర్యంలో వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరం కలిసి వెళ్తున్నాం. ఖచ్చితంగా మనం మా మద్దతు ఇది ఆవిర్భావ సభ కాదు, ఇది విజయోత్సవ సభ. కళ్యాణ్ గారికి మా మద్దతు తెలియజేస్తాం. రాను రోజుల్లో కూడా పార్టీ బలోపేతానికి ఇలానే ముందుకు వెళ్తాం. మరొకసారి అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
దశాబ్ద కాలం గెలుపెరగకుండా ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజున 11వ సంవత్సరంలో 100% స్ట్రైక్ రేటింగ్ తోటి ఘన విజయం సాధించి రేపు జరగబోయే సభలో పార్టీ కార్యాచరణ ముందు ముందు ప్రజలకు మనం ఏ విధంగా సహాయపడాలి, అంతకుముందు గతంలో మనం వాళ్ళ కోసం పోరాటం చేసాం, ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మంచి చేయాలి అని దిశానిర్దేశం చేయబోతున్న పవన్ కళ్యాణ్ గారికి మా మద్దతు తెలపడానికి రేపు పిఠాపురంలో జరగబోయే సభకి ongole నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఆ సభని జయప్రదం చేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దిశానిర్దేశం చేశారో ఆ బాటలో మేమందరం నడుస్తూ పవన్ కళ్యాణ్ గారికి కడదాకా మేమందరం తోడుగా ఉంటామని జనసేన వీర మహిళలుగా మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.